PERIYAR Q NEWS.
Rajanna Sircilla జిల్లా జిల్లాకు సంబంధించి మరి గంభీరావుపేట మండలం మండల మారుమూల గ్రామం దేశాయిపేట గ్రామంలో ఉన్నాము. మరి ఇక్కడ చూసుకున్నట్టు ఇప్పుడు సార్ ఏమైంది అసలు, ఏంది మరి పరిస్థితి ఏంది? ఈ ప్రత్యేకంగా విద్య సమస్య అంటున్నారు, ఏ విధమైన విద్యా సమస్య ఉంది?
నమస్కారం వీడియో మిత్రులకు. అయితే ఇక్కడ ఏడో క్లాసు దాకా ఉన్నది సార్. ఏడో క్లాసు దాకా ఉంటే ఏడో క్లాసుకు ఒకటే ఒకటే జాల కూర్చుని పిల్లలకి అందరికీ చప్పుడు అవుతుంది. కలెక్టర్ దగ్గరికి పోయినాం, పిఓ పీడిఓ దగ్గరికి పోయినాం, ఇచ్చేసినాం అప్లికేషన్ ఇచ్చేసినాం, రిసీవ్ కార్డు కూడా ఉంది మా దగ్గర. అయితే వాళ్ళు చెప్తారు కదా సార్ మా పరిస్థితి ఇటువంటి ఉంది, మారుమూల ప్రాంతం, యువల వ్యవసాయాల మీద వాళ్ళు ఉంటారు కాబట్టి పిల్లల గురించి మాట్లాడదామంటే బయటకు వెళ్ళి మాట్లాడేవాళ్ళు లేరు. అందు గురించి ఎన్ని రోజుల కూడా సాలరీ ఉండి సాలరీ ఉన్నప్పుడే వాళ్ళే చూసుకున్నారు. ఇప్పుడు ఈ సార్లు అక్కడికే ఇక్కడికే వచ్చారు కాబట్టి ఇక్కడ వాళ్ళకు వాతావరణం తెలియదు కాబట్టి వాళ్ళ దగ్గర పోలే ఏం మాట్లాడుకోవాలి, వాళ్ళు ఎట్లా దిద్దుకోవాలని లేకుండా పేరెంట్స్ చెప్తారు, అమ్మ మీ పరిస్థితి గిట్లుంది, మీరు ఏమన్నా వాళ్ళకన్నా చెప్పుకోరు అధికారులకన్నా అంటారు. అధికారులకు చెప్పుకోవాలంటే మేము పోయినాం కలెక్టర్ ఆఫీస్కి పోయినాం, ఆడిచ్చినాం, పీడిఓకి ఇచ్చినాం, వచ్చినాము. ఎంఈఓ కూడా ఫోన్ చెప్తే ఆయన ఏమంటుండు కదా అంటే లేదు ఇక్కడికే తీసేస్తాం అక్కడ అంటే సార్ అది కుదరది, ఈ తెలుగు హిందీ చెప్పేవాడు కావాలి మాకు, మాస్ చెప్పేవాడు ఉన్నాడు కాబట్టి ఇద్దరు వచ్చి కూర్చుండి ఏం చెప్తారు, వాళ్ళిద్దరు కూర్చుని జీతం తీసుకుని తప్ప ఇంకా ఏం చేయరు. పిల్లల భవిష్యత్తు ఖరాబ్ అవుతుంది, పిల్లలకు కావాలి మాకు ఇంకా అదనంగా టీచర్లు కూడా కావాలని మేము మాట్లాడినాం.
మా పిల్లలకు మంచి చదువులు కావాలని మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే మేము ఇంగ్లీష్ మీడియంలో తోలించే అంత అవకాశం మాకు లేదు. మరి పేద పేద గ్రామం కాబట్టి మా పిల్లలకు మేము మంచి స్టడీ చేయాలని మేము అనుకుంటున్నాం. ఎందుకంటే మేము కూడా ఒక స్థాయిలో ఉండాలని మా పిల్లలను మేము కోరుకుంటాం కాబట్టి తిరిగి ముగ్గురు నలుగురు సార్లు కావాలి.
అంటే మీ ఆవేదన నేటి బాలే రేపటి పౌరులు అంటే మా పిల్లలతో మా భవిష్యత్తు ఉందని మీరు అనుకుంటున్నారు. మరి అలాంటి ప్రైవేట్ స్కూళ్ళలో చదివించే వసతులు లేవంటున్నారు.
అంత అవకాశం లేదు మాకు. బస్సు సౌకర్యం ఉండదు, ఆటో సౌకర్యం ఉండదు. ఆ ఫుడ్ విషయంలో కూడా మాకు ఇక్కడ ఎక్కువ వ్యవసాయం కూడా ఉండదు, మాకు చేసుకునే అంత మాకు ఇది ఉండదు. ఇది పే పేద గ్రామము, మా మేము కూడా పేదవాళ్ళలాగానే మా పిల్లల్ని ప్రైవేట్లో చదివి చదివించే అంత అవకాశం మాకు ఉండదు. ఎందుకంటే ఆ ఇది డెబ్బై మంది పిల్లలు ఉన్నారు. ఈ పిల్లలనే మేము ప్రైవే ప్రైవేట్ లాగా చదివించాలని మేము కోరుకుంటున్నాం. ఇది గవర్నమెంట్ స్కూలే కానీ ఇంగ్లీష్ మీడియం స్కూల్ లాగా మేము చేసుకోవాలని అనుకుంటున్నాము. మాకు ఏడో క్లాస్ దాకా ఉన్నందుకు ఆరుగురు సార్లు కావాలి, కానీ ముగ్గురే సార్లు ఉన్నారు.
ముగ్గురే సార్లు ఉన్నారు. ఇక్కడ సెవెంత్ క్లాస్ దాకా ఉన్నది. ఈ పిల్లలకు చెప్పడానికి ఇంకిద్దరు సార్లు అన్నా కావాలి మినిమం. మొత్తం ఉన్న సార్లన్నా తీసుకుపోయి వేరే చేస్తా అంటే మాకు ఇబ్బంది అవుతుంది. బస్ సౌకర్యం లేదు పిల్లలకు, ఎలాంటి సౌకర్యాలు పోవడానికి రావడానికి. ఉన్న బస్సులను కూడా క్యాంప్ వరకు వచ్చే బస్సు కూడా మొత్తం బంద్ అయింది. సిరిగేదకు వచ్చే.
గంభీరావుపేట మండల్ దేశాయిపేట గ్రామం.
రాజన్న సిరిసిల్ల. ఏంటంటే మా విలేజ్ లో సెవెంత్ వరకు ఉన్నది సార్. సెవెంత్ వరకు ఉన్నది. సెవెంత్ వరకు ఉంటే ముగ్గురు టీచర్లు ఉన్నారు. ముగ్గురు టీచర్ల వాళ్ళకి ఒకటి సార్ను డిప్లికేషన్ కింద పంపిస్తామంటారు వేరే విలేజ్కి. వేరే విలేజ్ పంపద్దు, ఎందుకంటే పంపితే మా పిల్లల అన్యాయం జరుగుతుంది, మోసపోతారు మా పిల్లలు. ఇప్పటికే మేము గతంలో కూడా మేము చదువుకున్న రోజుల్లో కూడా మా గొర్రె మందల ఒకటే రూములోకి మాకు అప్పుడు గతంలో ఫిఫ్త్ క్లాస్ దాకా ఉన్నది. ఫిఫ్త్ క్లాస్ దాకా ఒకటేసారి ఇప్పుడు మాకు పునాది లేక మేము ఇక్కడ ఆగిపోయినాం సార్. మాకు చదువు అనేది లేదు. మరి మరి అంటే మా రాజన్న సిరిసిల్ల డిస్టిక్ గ్రామంలో దేశాయిపేట అనేది మారుమూల ప్రాంతం, చదువుల విద్యల వెనుకబడి ఉన్నాం. ఇప్పటికి మా పిల్లలు సెవెంత్ దాకా చదివారంటే ఎయిత్కు పోవాలని బస్సు సౌకర్యం లేదు. గంభీరావుపేట కేటీ స్కూల్ చదవాలంటే బస్సు సౌకర్యం లేదు కాబట్టి మా మా పిల్లలు తీసుకొని దించవచ్చడం జరుగుతుంది. మాకు బస్సు సౌకర్యం అనేది లేదు. ఆ ఇంతకుముందు గతంలో కూడా శ్రీగారి దాకా వెళ్తుండే బస్సు, ఆ బస్సు కూడా రావడం లేదు. ఆ బస్సు ఏదైనా డిఓ డిఎం గారు చెప్పడం ఏంటంటే ఆ బస్సు ఏదో నర్మదా దేశపేట చూసుకొని పోవాలని కోరుతున్నాము. చివరికి మా పాఠశాలకు మాకు అందరికి న్యాయం జరగడం చేకూరదని కోరుచున్నాం.
తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.